Hello, welcome to our channel. ఈరోజు నాకు చాలా ఎనర్జెటిక్గా, చాలా ఉత్సాహంగా ఉంది. జగనన్న స్పీచ్ విన్న తర్వాత ఇంకా అసలు ఒక కార్యకర్తగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నందుకు. జగనన్న ఈ 8 నెలలు 9 నెలలుగా ఏం చేస్తున్నారు? చాలామంది ప్రతిపక్షాల వాళ్ళు బెంగళూరు వెళ్తున్నాడు, బెంగళూరులో కూర్చుంటున్నాడు, ఇంటికి వస్తున్నాడు, లండన్ వెళ్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు, అక్కడికి వస్తున్నాడు అని హేళనగా మాట్లాడుతున్నారు. కానీ జగనన్న బ్యాక్గ్రౌండ్లో ఏం వర్క్ చేస్తున్నారో ఎవరికి తెలీదు. చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అందులో నాకు కొంచెం తెలుసు. నాకు తెలుసు అని చెప్పడానికి కూడా నేను గర్వపడుతున్నాను. నేను ఇన్ని రోజులు చెప్తూనే ఉన్నాను, ఈసారి వేరుగా ఉంటుంది వేరుగా ఉంటుంది అంటే ఏదో నాకు తెలిసింది. కానీ మనం చెప్తే అది కొద్దిమందికి తెలుస్తుంది. జగనన్న ఈరోజు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్క కార్యకర్తకి గుండె ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయి. ముందుగా జగనన్న ఏం మాట్లాడారో చూడండి. తర్వాత నేను విన్నవి, జగనన్న నాతో చెప్పినవి ఒకటి రెండు మాటలు మీకు చెప్తాను. ముందు జగనన్న ఏమన్నారో వినండి.
మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా బెదిరిస్తారు, కాదండంలా మహా అయితే 3 నెలలు లోపల వేస్తారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? 3 నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం. ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో, మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను. ఊరికే చూస్తూ ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను.
అది
మరో 30 సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే జగనన్న 1.0లో బహుశా కార్యకర్తలకు నేను అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న 2.0కి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
ఇటువంటి మాటల కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. బట్ బ్యాక్గ్రౌండ్లో ఎంత వర్క్ జరుగుతుంది, ఏవేవి జగనన్న గుర్తిస్తున్నాడు, ఎక్కడెక్కడ మనం అనుకున్నది రీచ్ కాలేకపోయామన్నది కూడా కూలంకుషంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ వారు సమాలోచనలు జరుపుతున్నారు, మొత్తం అన్ని తెలుసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో వారు చేసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, ప్రతి ఒక్కరికి మంచి జరిగితే అందులో మన వాళ్ళు కూడా ఉంటారు కదా అనే ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రాంతం చూడం అని చెప్పేసి అందరికీ మంచి చేశారు. కానీ అది ఒక్కొక్కసారి మనం ఎలా తీసుకున్నాం అన్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ నుంచి వారు అన్ని మంచి చేశారు. ఏంటంటే కార్యకర్తలకు అందుబాటులో లేరన్నది వాస్తవంగా మాట్లాడుకుందాంలేండి, ఒక అపవాదు ఉంది. రెండోది అపవాదం ఏముందిలేండి, ఎవరైనా అదే ఫీల్ అవుతున్నాడు, మమ్మల్ని పట్టించుకోలేదు, ఒకసారి గెలిచిన తర్వాత నాయకులు నాయకుల్లాగా ఉన్నారు, కార్యకర్త కార్యకర్తలాగా మిగిలిపోయారు అన్నది ఉంది. స్వయంగా నాకు వీలైనప్పుడు నేనే ఈ విషయాన్ని జగనన్న దృష్టికి కూడా తీసుకెళ్ళాను. అండ్ నేను మరింత స్ట్రాంగ్గా పనిచేయడానికి ఎలక్షన్స్కి ముందు 2 వీడియోలు పెడుతుంటే ఇప్పుడు 3 వీడియోలు పెడుతున్నా. ఎందుకు అని చెప్పేసి మా ఫ్రెండ్స్ కూడా నీకేమన్నా పిచ్చారా, నువ్వేమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాల మోస్తావా, నువ్వు ఏమనుకుంటున్నావు, అందరూ కామ్ అయిపోతే నువ్వేమో పొడుస్తున్నావా, చించుతున్నావా, చాటేస్తున్నావా, ఇట్లా ఇట్లా మాట్లాడినా నా ఫ్రెండ్స్ అంటే నా శ్రేయోభిలాషులే. నేను అప్పుడు వాళ్ళకు ఒకటే చెప్పా, కష్టాల్లో ఉన్నప్పుడు హీరోలు పుట్టుకొస్తారని మా జగనన్న చెప్పాడు. నేను హీరోనే, నేను పనిచేస్తున్నా, నాలాగా లక్షల మంది ఉన్నారు, ఈరోజు అయితే రేపు వస్తారు. ఇదే మాట అండి నేను జగనన్నతో కూడా చెప్పాను, అన్న నేను హీరోలాగా ఫీల్ అవుతున్నారు అంటే జగనన్నను కలిసినప్పుడు అంటే ఎందుకబ్బా అంటే మీరే అన్నారన్న, మనం ఇబ్బందులు ఉన్నప్పుడు కష్టాలు ఉన్నప్పుడు కష్టపడి పనిచేసే వాళ్ళు వస్తారు, హీరోలు పుడతారని, నాకు నేను హీరోగా ఫీల్ అవుతాను అంటే జగనన్న కూడా నవ్వాడు, భుజం తట్టి నవ్వాడు. అంటే లైక్ నాకు తెలుసు ఎంతగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల కోసం ఆలోచిస్తున్నారని. 10 మాటలు మాట్లాడితే అందులో తప్పకుండా 5-6 మాటలు కార్యకర్తల గురించి ఉన్నాయి. ఈసారి మాత్రం రెట్టించిన ఉత్సాహంతో కార్యకర్తలు పనిచేయడానికి ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెబితే చేస్తాడు, కార్యకర్తల కోసం నేను చేస్తా 2.0 ఉందంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వెంట్రుక కూడా పీకలేరు అన్నారు. పెట్టండి అబ్బా, కేసులు పెట్టండి, ఎన్ని పెడతారు. మనం ఒకటే చేయాల్సింది ఏంటంటే మనం సంయమనం పాటిద్దాం, మనం ప్రజాస్వామ్య పద్ధతిలోనే పోరాడదాం. మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత దూషణలకు కానీ, కుటుంబ సభ్యుల గురించి కానీ, వాళ్ళ ఆస్తుల గురించి కానీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. మాట్లాడాల్సిన సమస్యలు ఇన్ని ఉన్నాయి, ముందు అవి పీకమను వాళ్ళను, తెలుగుదేశం వాళ్ళని, కూటమి వాళ్ళని ఆ సమస్యను సరిచేయమను, అప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం రాదు. ఇన్ని సమస్యలు పెట్టుకొని వాళ్ళు చేసేది ఏంటంటే మన సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు, ఇంకా అంతకంటే వాళ్ళు సాధించేది ఏం లేదు. ప్రతి ఒక్క విషయం అండి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇది, ఎందుకంటే కొన్ని విషయాలు బయటికి చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు, చెప్పాలని నాకు ఉంటుంది కానీ బట్ కార్యకర్తల కోసం ఏదైతే చేయాలో అవన్నీ కూడా జరుగుతున్నాయి. పార్టీలో మార్పులు అనేటివి గ్రాస్ రూట్స్ లెవెల్ వరకు ఆ మార్పులు అనేవి జరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ని కమిటీలు వేస్తున్నారు, ఎన్ని కొత్త కమిటీలు వచ్చాయి, ఎంతమంది సభ్యులు కొత్తగా వాళ్ళు లీడర్లుగా ఎదుగుతున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన ప్రతి ఒక్కటి చెవిరెడ్డి గారు కూడా నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అన్న చెప్తాడు, ప్రదీప్ ఇన్నిన్ని కమిటీలు వేస్తున్నాం, ఇన్నిన్ని మనం చేస్తున్నాము, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మన వైఎస్ఆర్ కార్యకర్త స్ట్రాంగ్గా ఉండేలాగా నెట్వర్కింగ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. అండ్ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మన కార్యకర్తలకు కొండంత బలమనంలో ఎటువంటి సందేహం లేదు. నేనే చెప్పాను, నేనే ధైర్యంగా అన్నతో చెప్పా, అన్న నేను హీరోలాగా ఫీల్ అవుతున్నట్టే అన్న నవ్వాడు. మళ్ళీ నాకు అది తలుచుకునేప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అంటే మనం పనిచేసేది అన్న కోసం. నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతాను, ఈ విషయం కూడా చెప్పా, అన్న ఈ పార్టీ మాది, దానికి అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు మా అన్న, మా అన్న కోసం మేము పనిచేస్తాం. మా అన్న కోసం పనిచేసే దాంట్లో మాకు తృప్తి ఉంది. చాలామంది ఇప్పటికీ వందల వేల లక్షల సార్లు చెప్పింటా, మళ్ళీ చెప్తున్నా, చాలామంది అనుకుంటారు డబ్బుల కోసమో పదవుల కోసమో. దాని ఒకరికి సినిమా చూస్తే కిక్కు, ఒకరికి లేకపోతే క్రికెట్ చూస్తే కిక్కు, ఒకరికి ఇంకోటి చూస్తే కిక్కు. నాకు మా అన్న కోసం పనిచేస్తే నాకు ఆనందం. మళ్ళీ చెప్తానండి, నాకు ఏదో పదవులు వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి అని కాదు. వచ్చే రోజు వస్తే తీసుకుంటాం, రాకపోతే ఇంకా ఆనందం. మా అన్న పార్టీ, మన అన్న పార్టీ, మనమేందో పదవుల కోసం ఆశించడం ఏంది, పార్టీయే మనది. కష్టపడి పనిచేద్దాం. రానున్న కాలం మాత్రం కార్యకర్తలదే. నేను ఒక మొన్న ఇంటర్వ్యూలో ఒకటే చెప్పా, ఇప్పుడు నెంబర్ 2 ఎవరు, విజయసాయి రెడ్డి గారు పోయారు అది ఇది ఇది అని చెప్తే, నేను ఆ ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పా, నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి, నెంబర్ 2 పార్టీలో కార్యకర్తని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు, 2.0.